అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం ఒక స్పెషల్ జర్నీకి వెళ్తున్నాం. ఎప్పుడు స్పెషల్ అంటారనుకోండి, కాకపోతే ఏంటంటే ఈరోజు నిజంగానే స్పెషల్ అండి. ఎందుకంటే బైక్ మీద చాలా డిస్టెన్స్ వెళ్తున్నాం. అంటే ఎక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ 2.5 అవర్స్ బండి మీద వెళ్తున్నాను. కారణం ఏంటంటే అక్కడ మంచు కురిసిందన్నమాట. చాలా చోట్ల కారు వెళ్ళదు, చాలా చోట్ల కార్లు వెళ్తాయి. కానీ మెయిన్గా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ వ్యూని మీరు బండి మీద చూస్తేనే సూపర్ ఉంటుంది.
这个 我摆 这里有摆在那边 的 摆这样，没有就摆那边的绿，我就绿。
ఎందుకంటే bike lovers చాలామంది ఉంటారు. ఈ బండి మీద వెళ్తే ఈ వ్యూ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. కాకపోతే నేను చాలా మెల్లగా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు రోడ్డు మీద చూస్తే ఐస్ అంతా అట్టగట్టేసి గట్టిగా ఉందన్నమాట. అంటే గట్టిగా బ్రేక్ వేస్తే జర్రని జారిపోతాం. సో మనం మెల్లగా వెళ్దాం. సో మీకు చూపిస్తానికి, ఈ వ్యూ చూపిస్తానికి మెయిన్ నా పర్పస్ అంతా. ఒకసారి మీరే చూడండి ఆ చుట్టుపక్కల కొండలు, వాగులు అన్నీ. ఇప్పుడు ఈరోజు మన వీడియో వచ్చేసి మెయిన్ ఈవెంట్ ఏంటంటే ఒక బుద్ధుడి టెంపుల్కి వెళ్తాం అన్నమాట. ఒక ప్రాచీన కాలమైన ఒక బుద్ధుడి టెంపుల్. చాలామంది లోయాంగ్ అనుకుంటారు, కానీ లోయాంగ్ కాదండి. ఇది కూడా జెంజో దగ్గర ఉన్న ఒక చిన్న సిటీ ఇది. అంటే చాలా చాలా చిన్న చిన్న సిటీస్ ఉంటాయండి. వాటి పేర్లు కూడా మనకు తెలుసావు.
开始了没有？
అయితే ఇది పక్కనే ఉంటుంది, జెంజో పక్కనే. కాకపోతే మీరు ఒకటి గమనిస్తే చుట్టుపక్కల అసలు అంటే ఒక సేఫ్టీ రైల్ కూడా లేదు అక్కడ. అంటే ఏదైనా గబుక్కుని జారినా ఏమన్నా అయినా దబేలు పడిపోతాం అందులో. సో మెల్లగా వెళ్తాం, మెల్లగా చూపిస్తాం. అసలు కానీ ప్రకృతి మాత్రం సూపర్ అండి. ఇక్కడ చూసే నేచర్ లవర్స్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ గుడి వచ్చేసి ప్రాచీన కాలం అనమాట. One of the oldest temple అది. అయితే మనకి బ్రిటిషర్స్ అలాగా, వీళ్ళకి ఏంటంటే జపానీస్ అలాగా. వాళ్ళు ఇన్వైడని కూడా తట్టుకుందన్నమాట. కారణం ఏంటంటే ఆ టైంలో ఉన్న మంక్స్ ఇక్కడ ఒక వాటర్ ఫాల్ని క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి ఆ వాటర్ ఫాల్ని ఒక బంకర్ లాగా చేసి అందులో ఉండి పూజలు చేసేవారు అనమాట. ఎందుకంటే మంక్స్ని చంపేస్తే ఇంకా బుద్ధిజం చనిపోద్ది కదండి, అలా అనుకున్నారు వాళ్ళు. కాకపోతే వీళ్ళు అక్కడ దాక్కుని అక్కడి నుంచి పూజలు చేస్తూ ఉండేవారు అనమాట. అయ్యి బాబోయ్, పక్కన చూసారు ఎలా ఉందో. అయితే మనం ఇక్కడికి అక్కడికి ఆ గుడి దగ్గరికి వెళ్ళే ముందు మనకి 3 చెక్ పాయింట్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఆ బంకర్స్ దగ్గర తీసుకువెళ్తాను. ఆ తర్వాత ఒక లేక్ ద్వారా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. అప్పుడు కానీ ఆ బంకర్ అదే ఆ గుడికి వెళ్ళే దారి దొరకదు. సో ఇదంతా జర్నీ వచ్చేసి 2 డేస్ పడుతుంది. సో ఫస్ట్ వీడియో వచ్చేసి మనం బంకర్స్కి వెళ్దాం. అక్కడ వాటర్ని చూపిస్తాను మీకు. అక్కడ లేక్ ద్వారా వెళ్ళాలంట. మరి అంత పెద్ద వ్యూ ఏంటో నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళలేదు ఇది వరకు. ఇప్పుడు మనం వెళ్తున్నాం. సో గైస్, ఎవరు స్కిప్ చేయకండి, వీడియో ఆఖరి దాకా చూడండి. ఎలా ఉందో చూడండి మీరే. ఆ పెద్ద రోడ్ నుంచి ఇప్పుడు చిన్న రోడ్ మాట.
啥子关到了？
చిన్న రోడ్డుకు ఒక కటింగ్ ఇది. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి మనం.
你这个，
కొంచెం జాగ్రత్త భయం వేస్తుంది. ఫస్ట్ చెక్ చేసుకున్నాం.
哦。
అదిగో లేక్ చూసారా, ఆ లేక్ ద్వారా వెళ్ళాలన్నమాట. ఎలా వెళ్ళాలో మాకు తెలియదు, ఫస్ట్ దానికి వెళ్దాం రండి. అయితే ఇప్పుడు కిందకి వెళ్తున్నాం చూడండి. ఇది వచ్చేసి కంకర రాళ్ళు ఉన్నాయి. సో బ్రేక్లు వేయడానికి చాలా భయంగా ఉంది యాక్చువల్లీ. వామ్మో, బ్రేక్ మీదే దిగుతున్నాను. బ్రేక్ వేయి <laughs> చాలా కష్టంగా ఉంది యాక్చువల్లీ. అయితే మీరే చూడండి, ఇక్కడ చుట్టుపక్కలంతా నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడికి వచ్చి జనాలు ఏంటంటే ఉండొచ్చు, వస్తారు జనాలు విపరీతంగా వస్తారు ఇక్కడికి. కాకపోతే ఏంటంటే వీళ్ళ ట్రెక్కింగ్కి వస్తారు. ట్రెక్కింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు నడుస్తూ వెళ్ళటం తీయడం, లేదంటే ఆ కొండల నుంచి ఎక్కడం అలాంటివి చేస్తారన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ పక్కన ఉన్న చూడండి చిన్న చిన్న గదుల్లాగా అవి వచ్చేసి హోటల్స్ మాట. నైట్ టైం మన ఇక్కడ స్టే చేయవచ్చు. ఇక్కడ వచ్చే జనాలందరూ ఏంటంటే ఇక్కడ కారు పెట్టుకుని నైట్ ఇక్కడే స్టే పెట్టుకుని ఇంకా నైట్ అంతా అక్కడ తిరుగుతూనే ఉంటారు. రోజంతా తిరుగుతూ ఉండి ఇంకా వెనకొచ్చి అక్కడ స్టే చేస్తారన్నమాట. ఎందుకంటే ఇక్కడ లోపలికి వెళ్తే ఎంత ఆల్మోస్ట్ 50 యాన్స్ అంతే, టికెట్ వచ్చి 50 యాన్సే. లోపల మళ్ళీ రైడ్లు అన్నీ మనమే చూసుకోవాలి. రైడ్లు అంటే ఏమి ఉండవులేండి, మనం వెళ్తాం తప్ప. ఇదిగోండి ఇక్కడ ఇది హోటల్ మాట. ప్రతి హోటల్కి ఒక పెద్ద ఇలాంటి ఏరియా ఇస్తాడు. ఆ ఏరియా ఏంటంటే వ్యూ మాట. జస్ట్ అక్కడ కూర్చుని ఆ లేక్ని చూడవచ్చు. అప్పుడు నేను ఆ లేక్ కింద చూపిస్తున్నాను చూడండి, ఆ లేక్ గుండా నడుచుకుంటూ వెళ్ళాలి మనం.
దేవుడా, మొత్తం అంత గడ్డ కట్టుకుపోయింది కదండి వాటర్ మొత్తం.
కాకపోతే ఇది లేక్ నుంచి వచ్చిన ఒక పాయ అంతే, ఒక జస్ట్ ఒక చిన్న పిల్ల కాలువ. అయితే మెయిన్ లేక్కి మనం వెళ్తాం ఇప్పుడు. మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది ఈ పాటికి, మీరే చూద్దు కానీ. ఇదిగోండి బండి అయితే ఇక్కడ పెట్టాను నేను ఇందాడ. ఇక ఇది చుట్టుపక్కలంతా ప్రాంతం మీరే చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. ఆ కొండ చూడండి, నాకైతే భలే నచ్చిందండి ఇక్కడ పాయింట్ వచ్చేసి. ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నాం మేము, ఎందుకంటే అంత టైపు డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి వచ్చాం కాబట్టి.
గంగన్ పాయల కాంక. ఇదిగోండి, ఎప్పుడైనా పడిపోయే బ్రిడ్జ్ ప్రమాదం, అయినా మేము వెళ్తాం తప్పదు వీడియో గురించి. అక్కడి నుంచి అక్కడ దిగామండి మెట్లతో. So let's go. ఇది నిజంగా పడిపోవడానికి సిద్ధంగా ఉందండి, మీరే చూడండి. కొన్ని మేకలు వీకులు కూడా ఊడిపోతున్నాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇవి విరిగిపోయినాయండి ఆడికాడ. చైన్ కూడా తుప్పులు పట్టేసింది. వాట్ ఈ ప్లేస్ అయితే మీరు చూడండి అసలు ఎంత బాగుందో. సగం అంతా వాటరు, సగం అంతా ఐస్, గడ్డ కట్టేసింది. మళ్ళీ ఇది వే వెళ్ళడానికి దేవుడా, కంకర రాళ్ళ మీద వెళ్ళాలి. అమ్మో, ఇలాంటి రూట్లు ఎప్పుడో నేను చిన్నప్పుడు మా డాడీతో పాటు పాపికొండలో వెళ్ళామన్నమాట. గోదావరి దగ్గర ఉన్న వాళ్ళు బాగా తెలుస్తుంది పాపికొండలు అంటే ఏంటో. అక్కడ వెళ్ళే రూట్లో కొన్ని చోట్ల ఇలా ఉంటుంది. హైవేస్ హైవేస్ అది చూడండి, వాటర్ ఏ సౌండ్ చేస్తుందో, పెద్ద రాయి చేస్తుందని. కింద వాటర్ ఉంది, పైన అది చూడలేరు ఎలా ఫామ్ అయిందో.
బ్రిడ్జికి అవతల నుంచి అవతల నడిచిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట. రాత్రిలోంచి అలాగా మెట్లులాగా చూసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కుతా పైకి ఎక్కాలి. చూడండి ఎంత బీభత్సంగా ఎంత భయంకరంగా ఉందో అసలు మీకు తెలియట్లేదు. నడుస్తూ నడుస్తూ ఉంటే పిక్కలు పట్టేస్తున్నాయి యాక్చువల్లీ. కానీ ఆపకూడదు, ఆపితే మనం పైకి ఎక్కలేం. సో మనం నడుచుకుంటానే ఎక్కుదాం. నాకు చలి అయితే బీభత్సంగా ఉందండి ఇక్కడ, ఎందుకంటే అంత ఫ్రీజింగ్ లేకు, అంత ఫ్రీజింగ్ ఎయిర్ ఉంటే మరి చలి ఉండదా.
ఆ మాత్రం ఉంటుంది. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తుంది ఇవే అండి ఆ బంకర్లు. ఇక్కడ మాత్రం ఉండే పైనుంచి వాటర్ ఫాల్లా క్రియేట్ చేశారన్నమాట. క్రియేట్ చేసి వాళ్ళు జపనీస్ వచ్చినప్పుడు ఏమనుకునేవారు అంటే లోపల జనాలు ఎవరు ఉండరేమో అనుకునేవారు. ఎందుకంటే వాటర్ ఫాల్ కప్పేసేది. ఆ పక్కన ఉన్న స్వరంగం చూడండి, ఆ స్వరంగం గుండా లోపలికి వెళ్ళడానికి కొన్ని దారి ఉందన్నమాట.
你看到没有那个洞？我 以前去过那个洞里 面，好多水。
యాక్చువల్లీ బంకర్లు ఇంకా 7 ఉంటాయంట. ఇప్పుడు మనకు కనిపించే 3 మాత్రమే, కానీ 7 ఉంటాయి. 7 బంకర్లు ఉంటాయంట. అంటే మూసేశారు కొన్ని బంకర్లు.
已经在了。
ఎందుకు మూసేశారో మాకు తెలియదు ప్రస్తుతానికి, కానీ మూసేశారు. ఇప్పుడు మనం అక్కడ దగ్గరికంటే వెళ్ళి చూద్దాం ఒకసారి యాక్చువల్లీ ఆ బంకర్లకు ఎలాగ వెళ్ళాలో ఏంటో అని. ఎందుకంటే అక్కడ లేక్ ఉంది, ఫ్రోజ్ అయిపోయి ఉంది. కాకపోతే నడవడానికి కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే గబుక్కుని ఏదైనా ఇరిగింది అనుకో పైన, అది లోపలికి వెళ్ళిపోతాం వాటర్లోకి. సో పైన అది లోతుగానే ఉంటుందండి ఇక్కడ వాటర్, కాకపోతే పైన లేయర్ మాత్రం గట్టిగానే ఉంది. అయితే ఏదో విధంగా బంకర్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. ఎందుకంటే లోపలికి వెళ్ళి చూద్దామని వాళ్ళు ఎలా దాక్కున్నారు అంటే వాటర్ ఎలా వచ్చిందని. ఎందుకంటే ఆ టైంలో ఇలాంటి ఆర్కిటెక్చర్ చాలా అరుదు.
Here, when you're walking here.
ఈ టైంలో అంటే మామూలు. ఇప్పుడు చూడండి ఎంతమంది జనాలు వస్తున్నారు. ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ ఇవి bunkers చూస్తారు.
不是 不是这样去这样去，我们就 拍这个以 后这样 回去。
ఆ తర్వాత lake మీద నడుస్తారు. లేక్ మీద నడుస్తూ అనుకుంటారేమో, చూపిస్తాను ఇదిగోండి మేము కూడా నడుస్తున్నాం లేక్ మీద, మీరే చూడండి.
别去 别去别去那个，那边右边去右边去，右，
ఆ వాటర్ అంతా గడ్డగట్టేసింది. గడ్డగట్టేయడం వల్ల మేము లోపలికి వెళ్దాం. అదిగోండి ఆ వాటర్ పైనుంచి వాటర్ ఫాల్ పడుతుంది మరి కిందకి.
那吗？
ఆ పైకి ఎక్కడానికి దారి అది.
那去 吧去吧，
అప్పుడు ఆ పైనుంచి వాటర్ ఫాల్ కింద పడుతుంది. కింద పడినప్పుడు ఆ బంకర్లో లోపల ఉన్నదంతా కవర్ అయిపోతుంది.
去对，
లోపల ఉన్న వాళ్ళు ఎవరు బయటకు కనిపించరు. మీరే చూడండి, అదిగోండి అదిగోండి. అవతల ఇంకా 2-3 మూసి ఉన్నాయి. మొత్తం 7 కదా, అదే 3 మూసేశారు, ఇక 4 బయట ఉన్నాయి. అదిగోండి ఇందులో దాక్కునేవారు అనమాట. అది వరకు జనాలు దాక్కుని బయటపడేవారు వాళ్ళ ఇన్వైట్ నుంచి. నాకైతే మస్తు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పండి. సూపర్ కదా. ఇంకా లోపలికి వెళ్ళొచ్చంట, కానీ నాకు భయం వేస్తుంది. ఎందుకంటే మా అమ్మ చెప్పింది ఇక్కడ ఎలాంటి పాత పాత ఇళ్ళలోకి లోపలికి వెళ్ళొద్దురా నాన్నని.
没没
సో వెళ్ళట్లేదు. సో మనం ఇప్పుడు ఇక్కడ కిందకి వెళ్ళి అక్కడ లేక్ మీద నడుచుకుంటూ వెళ్దాం.
，Careful,
చూడండి నేను ఇప్పుడు లేక్ మీద నడిచేస్తాను, నమ్మరా? అయితే మీరే చూడండి. ఇప్పుడు చూడండి నేను లేక్ మీద నడుస్తాను కాసేపట్లో. ఆ లేక్ మీద నడిచే లేక్ ముందు వెళ్ళే ముందు ఈ మధ్య నుంచి కంకర రాళ్ళు ఇవన్నీ దాటుకుని వెళ్ళాలన్నమాట. కానీ ప్లేస్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఏదో కునుమనాలి ఏదో వెళ్తారు చూడండి, అలా ఉంది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఎప్పుడు వెళ్ళలేదు నేను, ఖచ్చితంగా వెళ్ళాలి. ఇండియాలో ఎక్కడ ఉంటాయి ఇలాంటి ప్లేసెస్ ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఈసారి ఇండియాకి వచ్చినప్పుడు పక్కా ఇలాంటి విజిట్ చేయాలి. ఎందుకంటే మా చైనీస్ ఫ్రెండ్స్ ఎప్పుడు అడుగుతున్నారు ఇండియాలో ఎలా ఉంటాయా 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 అని చెప్పేసి. సో మనం ఖచ్చితంగా విజిట్ చేసి చూపించాలి. సో అదిగోండి వాళ్ళు కూడా నడిచేస్తున్నారు లేక్ మీద. ఇప్పుడు మనం కూడా వెళ్ళి డైరెక్ట్గా నడిచేద్దాం లేక్ మీద. మీరే చూడండి, తప్పుకోరా బాబు. ఓకే వెనకాల చూడండి ఈ లేక్ అండి. ఈ lake మీద ఏంటంటే ప్రతి సంవత్సరం ఇక్కడ ఫ్రోజ్ అయ్యి గడ్డ కట్టేస్తుంది.
careful, don't fall down when you are walking.
గడ్డ కట్టేసినప్పుడు మాత్రం నడవడానికి ఉంటుంది. ఆ టైంలో కూడా ఇక్కడ ఫ్రోజ్ లేక్ మీద గడ్డ కట్టేస్తే మంక్స్ నడుచుకుంటూ వెళ్ళేవారు అనమాట. గడ్డ కట్టకపోతే ఇక్కడే ఉండేవారు. ఇది మాట.
ఇక్కడ చలి వచ్చేసి -15 ఉందండి. జనాలు అందరూ వణికిపోతున్నారు. కాకపోతే ఇప్పుడు మనం నడుస్తుంది దీని మీద. నాకు దానికి భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది. గ్లాస్ అండి, ఒక గ్లాస్ లాంటి ఏరియాలో నడుస్తున్నాం. పైన ఒక లేయర్ మాత్రమేనండి ఫ్రోజ్ అయింది, లోపల వాటర్ ఇంకా ఉంది. నాకు భయం వేస్తుంది నడవడానికి, కాకపోతే నడిచేస్తున్నాను.
వావ్!
మీరే చూడండి అసలు యాక్చువల్లీ జనాలు అయితే బాగానే వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇదివరకు ఒకానొక టైంలో ఇది ఒక వే మాట, మీరే ఎక్స్పెక్ట్ చేయండి అసలు. కానీ ఎలా ఉందండి, నాకైతే భలే ఎంజాయ్ చేస్తున్నానండి. నేను ఒకటే ఒకటి అనుకోవట్లేదు ఏంటంటే ఒక చిన్న స్లైడింగ్ అని ఇలాంటివి చేసేవి ఏవి తీసుకురాలేదు నేను.
他们 说什么？你不知 道什么？他们说？
surfing అని ఇలాంటి చేసే సర్ఫ్ ఆ బోర్డుని ఏమంటారో తెలియదు, అలాంటి బోర్డుని ఒకటి తీసుకొస్తుంటే భలే ఉండేది.
Oh my god！
మీరు అనుకోవచ్చు, అబ్బా పర్లేదు బాగానే నడుస్తున్నాడు, వాడికి ఏం ప్రాబ్లం లేదు, అదే వాడేంటి ఇలా ఇలా నడుస్తున్నాడు, అందరు చుట్టుపక్కల ఉన్న అందరూ బాగా నడుస్తున్నాడు. బాబు మాకు ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ లేదండి, ఇది వాటర్ మీద నడుస్తూ. ఎందుకంటే ఎంత ఎలాగనుకున్నా ఎంత గట్టిగా ఉందనుకున్నా కానీ మనసులో కింద వాటర్ ఉంది అనే ఒక ఆలోచన ఉంటుంది చూడండి, దాని గురించి లోపలికి వెళ్తే మళ్ళీ చల్లగా అయిపోతామని. కొన్ని ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయండి, ఇరిగి లోపలికి వెళ్తాం అంటే మనుషులకి ఏం కాదులేండి, కాకపోతే చల్లగా అయిపోద్ది. ఇంకో డ్రెస్ కూడా తెచ్చుకోలేదు, ఇంకా మళ్ళీ బండి మీద వచ్చాం.
你可以 滑 着走，
ఇంకా నా పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. దారి పొడుగునంత ఇంక ఇదే. నాకైతే హ్యాపీగా ఉంది నన్ను నడుస్తుంది. నేను ఒక్కనే ఏదో జాంబీలా నడుస్తున్నాను దాని మీద. కారణం ఏంటంటే కింద చూడండి అది వాటర్, ఆ వాటర్ ఇంకా అలా కనిపిస్తున్నాయి.
我，
చేపలు అయితే కనిపించలేదు, కానీ వాటర్ అయితే మాత్రం
你滑着走，这个。
你 给玩玩。
బీభత్సంగా కనిపిస్తుంది. సో నాకు అదే భయం వేస్తుంది. ఇదైతే ఇంచక్క జాగ్రత్త జాగ్రత్త వెళ్తుంది. మా వాళ్ళు అయితే మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది వచ్చారండి, అక్కడ దూరంగా ఎక్కడెక్కడ ఉన్నారో తెలియట్లేదు, ఎందుకంటే అందరూ విడిపోయాం యాక్చువల్లీ. కలుస్తాం లేదో కూడా తెలియదు. ఎవరికాళ్ళు డిఫరెంట్గా వచ్చాం, వాళ్ళేమో కారులో వచ్చారు, మేమేమో బైక్ మీద వచ్చాం. కానీ క్లోయికి అయితే thanks చెప్పాలండి.
Oh my god！没想到这个，<laughs> 是不是？
ఇంకా అలా ఎదరకుంటా నడుచుకుంటూ వెళ్తే కింద చూడండి వాటర్ చూడండి, పైన లేయర్ మాత్రం ఉందండి, కింద అయితే లోపలైతే వాటర్ రేంజ్లో ఉంది. మీరే చూడండి అసలు లోపల ఇంకా వాటర్ కదులుతుంది, పైన ఒక లేయర్ ఉంది. సో మాకు భయం ఇదే. మళ్ళీ నడుస్తూ ఉంటే కట కటమని సౌండ్లు ఒకటి. కానీ వీళ్ళకి ఏంటో భయం గీయం లేకుండా ఏమైనా నడిచేస్తారు, భయం బత్తి లేదు ఎవరు.
啊，给你 说丢了，已经不简单了，跟你说，
నాకైతే భయంగా ఉంది. సో మనం మెల్లగా నడుస్తున్నాను, ఎందుకంటే ఇదివరకు నేను లేక్ మీద నడిచిన ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు ఎప్పుడూ లేవండి.
这是真的。
ఎందుకంటే ఇప్పుడు గోదావరిలో మునగడం తెలుసు, కానీ ఇలాంటి ఏరియాలో నడవడం అంటే నాకు తెలియదు.
来吧，一样的。好，好，好。
సో కింద వాటర్ ఉండి పైన నడుచుకుంటే ఏదో తట్టలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం, ఎప్పుడు జరగలేదు. ఆ పక్కన చూసారా, అటు చూడండి ఆ కోతిలాగా ఏమేం చేస్తున్నాడు ఆ పక్కనాడు.
Wait, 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 wait. Careful.
ఇక్కడ Water చూడండి, పైనుంచి కింద పడిన వాటర్ అలాగే గడ్డగట్టేసింది.
Go. I'm shooting for you.
అసలు ఇది వచ్చేసి స్నో అన్న అంటే ఒక ఫ్రీజింగ్ టైం అన్నమాట. మొత్తం అన్నీ ఇలాగే ఫ్రీజ్ అయిపోతూ ఉంటాయి ఈ టైంలో. సో యాక్చువల్లీ ఈ టైం అంతా స్నో వేరియేషన్ అనుకోండి ఈ వీడియోస్ అన్నీ. ఇదిగోండి పైనుంచి కింద చూడండి, సూదులాగా ఎలా దిగాయో, చాలా గట్టిగా ఉంటాయండి.
Wow.
మళ్ళీ ఏదో ఇలాగంటే విరిగిపోతాయి అలాంటి ఏమనుకోకండి, చాలా గట్టిగా ఉంటాయి అవి. కనుక అవి కరిగే టైంలో ఉంటాయి. కరిగే టైంలో వచ్చేసి ఇక జనాలు ఇటు రానివ్వరు, ఎందుకంటే అవి దిగే అనుకోండి మళ్ళీ మామూలుగా ఉండదు. చూడండి ఎంత గట్టిగా ఉంటాయి మీకే చూపిస్తాను చూడండి. ఆ చిన్న ముక్క ఇరగొట్టాను అక్కడ. ఇప్పుడు చూడండి దాన్ని ఇసురుతాను, ఎలాగెళ్తుందో మీరే చూడండి ఒకసారి.
Throw 1 minute. I'll throw it. How long?
దేవుడా చూడండి, కనుచూపు మేరంతా అక్కడ వాటర్ అనేది లేదు, మొత్తం అంతా గడ్డగట్టేసింది. చూసారా? ఇలాగ అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే మామూలు కాదు, ఆటలే ఆటలు. ఈ పాటి మన ఇండియన్స్ అయితే ఏం చేస్తారో మీరే చెప్పండి. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఐస్ క్రికెట్ ఆడేస్తాం మనమైతే. ఓ పక్కన స్టంపులు దింపేసి మంచిగా ఒక టెన్నిస్ బాలో లేదంటే కట్స్ బాలో తీసుకుని ఇంకా ఆడేయడం. ఇంకా మనమైతే క్రికెట్ ఆడేస్తామండి ఇక్కడ. లేదంటే బాల్ కూడా అవసరం లేదు మనకి, ఐస్ గడ్డ ఉంటే సరిపోద్ది మనకి. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఇప్పుడు కాగితాలతో బాల్ కూడా ఆడిన రోజులు కూడా ఉన్నాయి నాకు. ఇక నా పక్కన ఉన్న పిల్ల జాగ్రత్త జాగ్రత్త వెళ్తుంది.
Careful while you're walking.
ఇంకా అందరూ ఇంతే, ఇక జాగ్రత్త జాగ్రత్త అంతే. ఇలాంటివి మళ్ళీ టైంకు టైం రావండి, ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి 2 సార్లు అయ్యేది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాగా ఎంజాయ్ చేయడం అంతే. ఎందుకంటే -15 అనే టెంపరేచర్ అనేది చాలా కష్టం. ఇంకా చిందో ఆ ఏరియాలో అయితే -20, -30 పడ్డాడు, -30 అలా కూడా వెళ్ళిపోతుంది. కానీ మనం అంత ఫ్రీజింగ్ లేవు, -15 దాకా వెళ్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. కానీ ఫ్రీజింగ్ అయితే రేంజ్లో ఉంది. కాకపోతే ఈ ఆనందంలో తెలియట్లేదు, ఎందుకంటే పరుగులాడుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. సో ఆ వేడికి కొంచెం కరుగుతుంది మనకి అంతే. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం బుద్ధుడి దగ్గరికి వెళ్దాం. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను, ఇంకా లాంగ్ అయితే బాగోదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ రాజేష్, జై హింద్.